రోజు సమాజం ఎలా అంటే ఎవడు నోరు తెరచుని బూతులు అండి అసలు అసహ్యం వేస్తుంది చిన్నోడు లేడు పెద్దోడు లేడు బూతులు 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 మధ్యకాలంలోనండి ఆ న్యూస్ లో కూడా చూపించారు ఒక బుడ్డోడు వాడి పేరు బుల్లరాజు అట మీరు కూడా టీవీలో మొక్కలు చూసి సినిమాలు చూడమని చెప్పడం దరిద్రమని అసలు చూడకండి వాడి గురించి న్యూస్ లో ఇంటర్వ్యూ లేస్తాడు ఈ బుడ్డోడు ఎంటర్ ఇంతే ఉన్నాడు చిన్న వయసే వయసు ఇంటర్వ్యూ చేస్తాడు ఈడేం చేశానని ఇంటర్వ్యూ ఓపెన్ చేస్తే అక్కడ చెప్పు డైలాగ్ ఇక్కడ చెప్పు అంటాడు యాంకర్ అడల అమ్మ తిడతాడట వాళ్ళ నాన్న తిడతాడట ఊరి మీద వచ్చిన పెద్దోళ్ళు అందరిని తిడతాడట ఈ హీరో ఇప్పుడు బొడ్డోడు సొసైటీ చిన్నోడిని తిట్టమని నేర్పిస్తావా చిన్నోడికి బూతులు నేర్పిస్తావా చిన్నోళ్ళని పెద్దవాళ్ళ మీద తిరగబడమని నేర్పిస్తావా ఏంటంటే రోడ్ చేసిన చప్పట్లు కొట్టారా చప్పట్లు కొడుతుంది ఇప్పుడు అదే సీన్ మీ పిల్లోడు చూస్తే బాగా ఆలోచించండి బుల్లిజు గారు చప్పట్లు కొట్టావు కదమ్మా నేను తిరతన వీటి అంటే ఏమైపోతుంది మీ ఫ్యామిలీ ఏవైపోతుంది మీ కుటుంబం కనుక ఈ లోక సంబంధమైన మాలిన్యం లోకపు పోకడలు మీ పిల్లలకు అంటుకోకుండా చూసుకోండి అదే ఫ్యాషన్ అనుకోకండి పాపం అది నేరాలవి దేవుడు అసహించుకునే గుణాలవి అవే లోకానికి ఫ్యాషన్ అయ్యాయి ఇప్పుడు ఆ లోక ఒక్క సంబంధమైన మురికి మాలిన్యం మీకు మీ పిల్లలకి మీ కుటుంబాలకి అంటుకోకుండా చూడండి బూతులు ఏమండి ఆ ఎక్స్పోజింగ్ లు ఆ భయంకరమైన చేష్టలు మీ పిల్లల కళ్ళల్లో పడకుండా చూసుకోండి